మాట్లాడా?
రేవంత్ రెడ్డి ఏమంటాడు?
ఏమంటలేడు, మాకు పింఛను ఇస్తలేడు, మాకు సౌకర్యం చేస్తలేడు. మేము ఏమైనా ఉన్నోళ్ళకేమో పట్టా కాగితం rythubandhu ఇచ్చిండు, మాకు ఇస్తలేడు. మాకందరికి ఆగం ఆగం ఉన్నది. మేము గోసాబడి చేసి మేము పోటీ చేసి మేము ఏమో చేసినాం ఆయనకు, ఇక ఓటేసినాం. ఇక ఒకటే ఫ్రీ బస్ చేసిండు. ఇక మొత్తం మాకు ఏమి లేదు, భూమిలు పట్ట మీద పైసలు వస్తలేదు, ఇల్లు కడితే ఇల్లు పైసలు వస్తలేదు. మేము సగల అవతారం పడుతున్నాం.
ఈ congress
congress వచ్చిన కాడికెళ్ళి బ్యాంకులో కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఇచ్చిండు, ఆయన అన్నట్టే రెండు వేలు అన్నాడు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఏం చేసిండు?
ఇక మాకు వచ్చినట్టు మంచిగానే చూసిండు, చేసిండు, ఆయన జాగల ఆయన పోయిండు. ఈయన వచ్చిండు, మాకు తిప్పలు పడుతుంది, మాకు పింఛని ఇస్తలేడు.
ఏమంటుండు
ఏమంటున్నాడు, రే మళ్ళా వచ్చే నెలకి ఇస్తా, మళ్ళా వచ్చే నెలకి ఇస్తా. ఇప్పుడు పది పది నెల ఆయన ఎక్కి ఇప్పుడు దాకా లేదు గతి.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ ఉన్నప్పుడు ఎళ్ళకి ఇచ్చేది, ఇప్పుడు నెల నెలకు కరెంట్ ఆయన పంపేది, కరెంట్ పంపేది. ఇప్పుడు నెల దాటింది, పది రోజులు అయినప్పుడు, నెల ఇరవై రోజులు అయినప్పుడు పింఛను ఇస్తున్నాడు. ఇక ఈయనకు పింఛను ఇచ్చే ఆయనకు మాకు ఆ చెప్పగలుగుతలేము, రేవంత్ రెడ్డికి కూడా మేము చెప్పగలుగుతలేము. ఇక ఎట్లా చేస్తాడో చూడాలి. అట్లా అట్లా ఉన్నది.
అంటే మీకు ఏమి
ఏమి ఇస్తలేడు. ఇక వెయ్యి రూపాయలు ఐదు వందల గ్యాస్ అన్నాడు కదా, ఐదు వందల గ్యాస్ అని అన్నప్పుడు వెయ్యి రూపాయల గ్యాస్ పెట్టిండు. అది ఖాతాలో పడితే మాకేమి తెలుస్తుంది? మాకేం తెలియదు.
తులం బంగారం అని చెప్పిండు,
తులం బంగారం చేసిండు, పత్త గొలుసులు చేసిండు, ఇవన్నీ ఎడుపోయిందో మాకు తెలియదు. ఎక్కడ దాచిండో ఎక్కడ ఇది చేసుకున్నాడు. అట్లా అట్లా ఉన్నది. ఈ ప్రభుత్వం వచ్చిన కాడికెళ్ళి బతుకుతాం. ఇక మాకు వెనకటది congress, ఇప్పుడు congress కాదు, ఈ మధ్యన పుట్టింది తెలంగాణ అని అనుకున్నాం మేము. ఇప్పుడు ఏమున్నది?
వెనకటిదే ఉన్నది మళ్ళీ.
ఆ వెనకటి సూత్రాలే మేము మరలా పడ్డాం. కేసీఆర్ కేసీఆర్ కి చేసిండు.
పది సంవత్సరాలు మంచిగా చేసిండు మరి? ఏమేం చేసిండు?
ఏమేం చేసిండు అంటే నీళ్ళ సౌలత్ చేసిండు, రోడ్ సౌలత్ చేసిండు, కరెంట్ సౌలత్ చేసిండు, ఇల్లు ఇల్లు సౌలత్ చేసిండు, చేసిండు.
కరెంట్ సవలతు చేసిండు, ఇళ్ళ సవలతు rythubandhu సవలతు చేసిండు.
కానీ ఇప్పుడు ఈయన వచ్చిన కాడికెళ్ళి ఇచ్చిన వాళ్ళకే rythubandhu, వాడి పెగ్గతోని తిరుగుతున్నారు. మా సోటోళ్ళు పేదోళ్ళు ఏం చేస్తున్నారు? ఈ ఈ రైతుల కింద ఆ రేవంత్ రెడ్డి కింద మేము తోక్తు తోకుతున్నారు, మాకు మాకు తోకుతున్నారు.
మిమ్మల్ని చెప్తున్నారు. ఓకే.
ఆ ఈ అంతా కలిసి మరి ఏదైనా చేస్తాం, ఏదైనా మాట్లాడతాం అని అంటలేరు.
మళ్ళీ ఎవరిని గెలిపిస్తారు?
ఇప్పుడా?
ఉమ్.
కేసీఆర్ గెలిపిస్తారా రేవంత్ రెడ్డినా?
ఇప్పుడు ఇక ఆయన దినం వచ్చినప్పుడు కేసీఆర్కే గెలిపిస్తాం, పక్కా గెలిపిస్తాం.
పక్కా? ఎందుకని?
ఎందుకని ఏమున్నది మా ముసలోళ్ళది, మా ముసలోళ్ళ కొడుకు కోడలు కొడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రెండు వేలు వచ్చేదాకా సల్తలేదు.
ఉమ్,
మరి మేము ఏరే వాడికి మాకు పైసలు చూపిస్తేనే ఇంత ముద్ద వేస్తుంది, పైసలు వేయకపోతే తంతున్నారు కాలుతోని.
ఉమ్,
మరి ఎట్లా చేస్తాం?
ఉమ్,
ఆ, ఎట్లా చేస్తాం?
ఉమ్.
అదే ఆయనకే తెలవాలి. ఈ ముసలోళ్ళు ఉన్నారు.
మీకు నాలుగు వేలు పెన్షన్ రావట్లేదు?
రా వస్తలేదు, వస్తలేదు.
ఆ, ఆ.
అబద్ధం ఎందుకు మాట్లాడాలి?
రుణమాఫీ అయిందా అమ్మ? రుణమాఫీ అయిందా?
రుణమాఫీ కాలే, కాలే.
ఆ.
అందుకనే అయినోనికి అయింది, అయినోనికి అయింది.
అయిందంట, అయిందంటగా. ఆ, ఉమ్,
ఇక ఈ పేదోళ్ళు బక్కోళ్ళు ఉన్నారు కదా, వానికి లేదు, లేదు.
ఉమ్,
ఇగో ఇల్లు ఆయనకు పట్టే లేదు, పేరే లేదు, ఈ భూమి మీద పేరే లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇగో ఇల్లు ఆయనకు అందరు దోపుకున్నారు. నాయన నీ కాలు మొక్కుతా, మాకేం ఫలితం లేదు.
ఉమ్. మళ్ళీ కేసీఆర్ వస్తేనే సుఖంగా
ఆ కేసీఆర్ వస్తేనే ఇక గుట్ట ఎక్కుతాం, గుట్ట ఎక్కి ఆడతాం.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఈయన గుట్ట హోలీకి వస్తే మాకు కే- దయాకర్ ఏం చేసేది? పదివేలు ఇచ్చేది.
ఉమ్,
ఇక బుర్క కా- కార్లా వచ్చింది, గుట్ట ఎక్కింది, బ- బుర్క పోయింది. మేము హోలీ ఎవరి దగ్గర అడగాలి?
ఉమ్, ఉమ్, ఉమ్,
హోలీ ఎక్కడ దగ్గర అడగాలి? ఈ పది తండలు,
ఎవరి దగ్గర అడగాలి?
ఉమ్, ఉమ్,
పది తండలు అంతా దేవుని కింద ఆడుకున్నాం.
ఉమ్,
అస కదా మాకు సావుకారు వచ్చిండు, మాకు పైసలు ఇచ్చిపోతాడని.
ఉమ్,
పైసలు ఇయ్యలే, ఏం లేదు. ఈడికెళ్ళి అందగా నడుచుకుంటూ పోయినాం, నడుచుకుంటా వచ్చినాం. మీకు ఏం పెద్ద చేయాలి, మాకేం పెద్ద చేస్తున్నారు మీరు?
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా ఉమ్, మాకు ఇట్లా ఇక ఇట్లా ఇట్లా ఉన్నది బేట.
ఉమ్,
మేము అది కే- మన దే రేవంత్ రెడ్డి వచ్చిన కాడికెళ్ళి బస్ అయితే ఫ్రీ చేసిండు.
ఉమ్,
కాలం అయితే మొత్తం పోయింది. యాడో ఒక చినుకు కొడుతుంది, కొట్టిన కాడ కొడుతుంది, కొట్టిన కాడ కొడుతుంది.
ఉమ్, ఉమ్,
ఇక కాలం ఇట్లా అయింది, చిలకలు అట్లా నాశనం అయింది.
ఉమ్,
మేము ఏం తిని బతకాలి?
ఏం తిని బతకాలి మరి?
మేము ముసలాళ్ళం ఏం తిని బతకాలి?
ఉమ్,
ఆ ఆ కాలువ నీళ్ళు ఇడిచి పెడతలేరు, చెర్ల నీళ్ళు ఇడిచి పెడతారు, చెర్ల నీళ్ళు ఇడిచిపెట్టిండు దయాకరు.
ఉమ్, ఉమ్,
ఎంత మంచి పని చేసినా దయాకర్ మంచిగానే సవలా చేసిండు.
ఉమ్,
కానీ తండలా తిరిగేది లేదు.
ఉమ్.
ఇక్కడ మా ఆమె పేరు ఏం పేరు?
ధనవతి.
ఝాన్సీ రెడ్డా?
ఝాన్సీ రెడ్డి, ఝాన్సీ రెడ్డి, ఝాన్సీ రెడ్డి ముంగట మేము ఎంత ఆట ఆడినా కూడా మాకు పది రూపాయలు ఇవ్వాలి.
ఉమ్,
పది రూపాయలు ఇవ్వలే, పది పైసలు ఇవ్వలే.
మాకు తిరిగి మా ముఖం చూడలే.
ఉమ్.
ఇంకా వెళ్ళిపోయింది.
మెల్లగా వెళ్ళిపోయింది.
మళ్ళీ ఎట్లా ఫోన్ చెయ్యి, ఎట్లా గెలిపిస్తాం మేము?
ఉమ్.
ఎట్లా గెలిపిస్తాం?
ఎట్లా డాన్స్ కూడా చేసినాం.
అట్లా డాన్స్ చేసినాం, ఆడినాం.
మరి ఎవరిని గెలిస్తే మీకు మంచిగా చేస్తాడు?
మేము మళ్ళా కేసీఆర్కే గెలిపియాలి.
పక్కా?
పక్కా గెలిపిస్తాం.
ఆ,
ఆ పక్కా గెలిపిస్తాం.
ఉమ్.
కేటీఆర్ జై కేసీఆర్, జై తెలంగాణ.
కేటీఆర్, జై కేటీఆర్.
ఆ.